హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది సండే వ్లాగ్ అనమాట. కొంచెం లేట్ అయింది పోస్ట్ చేసేసరికి. సండే రోజు వీడియో పెద్దగా ఏం షూట్ చేయలేదండి, కొద్ది కొద్దిగా షూట్ చేశాను. అండ్ సండే రోజు వంటింటికి నా చేతికి స్టవ్కి రెస్ట్ అయితే ఇచ్చేసాను, ఎందుకంటే ఎక్కువ అసలు ఏం ప్రిపేర్ చేయలేదు. ఇందులో నేను వెజ్ మంచూరియా రెసిపీ అయితే యాడ్ చేస్తాను, అది కూడా నేను థర్టీ ఫస్ట్ రోజు చేశాను. ఇంకా వీడియో వేస్ట్ అవుతుంది కదా, సరే ఇందులో యాడ్ చేద్దాము అని చెప్పేసి ఇంకా యాడ్ చేశాను అనమాట. చూస్తూ ఉండండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. అండ్ మార్నింగ్ అయితే ఎయిట్ ఓ క్లాక్కే లేచేసాను. అండ్ సో ముందైతే స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇది డీటాక్సీ డ్రింక్. ఇందులో వచ్చేసి నేను పావు టేబుల్ స్పూన్ చొప్పున సోంపు, వాము, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసేసి నైట్ అంతా సోక్ చేసి పెట్టాను గ్లాస్లో. ఇప్పుడు దాంట్లో వాటర్ అంతా మరిగించుకొని కొంచెం హనీ కలుపుకొని తాగుతారనమాట. సాటర్డే రోజు చపాతీలు చేశాను. పొద్దున సండే రోజు ఇంకా అవే ఛాయలు వేసుకొని తింటాము. గిన్నె బోలిచిన ఏంటి అనుకుంటున్నారా, అదైతే పెరుగు తోడేసిన. సో ఈ చలికాలంలో తొందరగా పెరుగు తోడుకోదు కదా, సో పాలలో పెరుగు తోడేసి ఒక ఎండుమిరపకాయ వేసి మంచిగా కలిపి మూత పెట్టి దాని మీద ఒక గిన్నె బోలిచ్చినట్లయితే పెరుగు మంచిగా తోడుకుంటుంది. టిప్ ఫాలో అవ్వండి. అండ్ డీటాక్సీ డ్రింక్ అయితే తీసుకుంటున్నాను. ముందు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మరిగించేసి కొంచెం గోరువెచ్చని వాటర్లో హనీ కలుపుకొని తాగుతున్నాను. ఇది వెయిట్ లాస్కి మంచిది అంట, సో అందుకని నేను ఫాలో అవుతున్నాను. సండే అయితే నేను వెయిట్ లాస్ సంబంధించిన ఏమీ తినను. So only Monday to Saturday అయితే ఫాలో అవుతున్నాను. ఫుడ్ అయితే తక్కువ చేశాను. సో మూడు పూటలు తినాల్సింది రెండు పూటలే తింటున్నాను. అండ్ వాకింగ్ ఎక్సర్సైజ్ కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తాను. If in case weight loss అవుతే మాత్రం తప్పకుండా వీడియోస్ షేర్ చేస్తాను. అండ్ సండే రోజు నేను లేచేసరికి మా వాళ్ళు లేచేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేశారు. ఆయన కటింగ్కి వెళ్ళారనమాట. అందుకనే ఇంకా నేను కొంచెంసేపు ఎక్కువ పడుకుంటానేమో అని చెప్పేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి పెట్టారు. కానీ సగమే వేసారు, మిగతా సగం మండే వేయాల్సి వచ్చింది. సో మగవాళ్ళు మంచిగా హెల్ప్ చేస్తారు అనుకుంటాం కానీ చేస్తారు. మా వారు పాప మంచిగానే చేస్తారు కానీ సగమే చేశారు. సో నో ప్రాబ్లం, కొంచెం నాకు ఒక్క పని తగ్గింది అనుకున్నాను. అండ్ సండే బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా చక్కగా వడ తీసుకుంటున్నాము. సో వడ అనేది మా నైబర్స్ పంపించారు, చాలా ఫ్లఫీగా వచ్చాయి, మంచిగా వచ్చాయి. అండ్ చపాతీలు కూడా ఉంటాయి కదా, వాటిని చాయ్లో మంచిగా డిప్ చేసి మంచిగా సోక్ చేసి పెట్టాము. చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. ఎవ్రీ సండే మా బ్రేక్ఫాస్ట్ ఇలానే ఉంటుందండి. సాటర్డే ఖచ్చితంగా చపాతీలో మెంతి పరోటా ఏదో ఒకటి చేస్తాను. ఇంకా మిగిలినవి తినేస్తాం సండే రోజు. సండే రోజు బ్రేక్ఫాస్ట్ పనే పెట్టుకొని ఏదైనా స్పెషల్ అకేషన్ డే ఉండి ఇంకేదైనా అంటే పెసరపప్పు, శనగపప్పు, గ్యారెలకి ఏదైనా నానబెడితే అవి తప్పించి ఇంకా మిగతా ఏది కూడా సండే రోజు స్పెసిఫిక్గా ఏ పని పెట్టుకోను. అండ్ టిఫిన్ తినేసి ఇల్లు క్లీన్ చేసేసుకొని ఇల్లు ఊడ్చి తూడ్చేసి ఇంకా మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. సాటర్డే రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి శనివారం వ్రతం అయితే చేస్తున్నాను కదా, సండే మార్నింగ్ కూడా మళ్ళీ ఒకసారి దీపారాధన చేసుకుంటే నా మనసుకు తృప్తిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ప్రతి వ్లాగ్లో నేను ఒక రెసిపీని, ఏదైనా ఒక టాపిక్ని, ఏదైనా ఒక షాపింగ్ హాల్ని షేర్ చేస్తాను. వ్లాగ్ కోసం షాపింగ్ హాల్ అని కాదు, ఆ టైంకి ఖచ్చితంగా ఏదో ఒక వస్తువు ఉంటే అది చూపిస్తాను, లేకపోతే స్కిప్ చేస్తాను.
ఈ రోజు చూపిస్తున్న ఈ రెండు గిన్నెలు ఏంటివంటే వీటిని ఏమంటారు, రాతండి గిన్నెలు అంటారు కదా. సో ఈ రెండు గిన్నెలు నేను కొనలేదు. దేనికి తీసుకున్నానంటే ఎంట్రికలు ఇస్తారు కదా, చికెన్ ఎంట్రికలు, వాటిని ఇచ్చి రెండు ఒక కడాయి ఒక పెద్ద గిన్నె రెండు తీసుకున్నాను. రోజు రెండు కొంచెం పల్చగా ఉన్నాయి, బట్ ఓకే. ఇంతే సైజులో ఉన్న రెండు గిన్నెలు అంటే దీనికంటే ఒక సైజు తక్కువ ఉన్న చిన్న కడాయి ఇంకో గిన్నె నేను బిఫోర్ సాటర్డేస్ మార్కెట్లో తీసుకున్నాను. ఎయిటీ రూపీస్ ఒక్కొక్కటి పెట్టి. ఇవేమో నా ఎంట్రికలకి వచ్చిన ఎంట్రికల ఫలితం ఈ గిన్నెలు అనిపించింది. సో ఈ ఎంట్రికలు కూడా వేస్ట్ చేయకుండా ఈ విధంగా గిన్నెలు కొనుక్కుంటున్నాము. కడాయి పెద్దగానే వచ్చింది, గిన్నె పెద్దగానే వచ్చింది, బాగానే ఉన్నాయి. ఓకే, ఫ్రీగానే వచ్చాయి మన ఎంట్రికలు వేస్ట్ అవ్వకుండా అనిపించింది. తర్వాత పొద్దున కొంచెం వడ, చపాతి, చాయ్ ఇవన్నీ తినేసరికి ఫుల్గా అనిపించింది. అది ఎక్కడ డైజెషన్ అయినట్టుగా అనిపించలేదు. అందుకని మధ్యాహ్నం ఫుడ్ స్కిప్ చేద్దాము, సాయంత్రము ఏమైనా చూద్దాంలే అనుకున్నాము. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇంకా మా వారు వెజ్ బర్గర్ ఆర్డర్ పెట్టారు. సో వెజ్ బర్గర్ తీసుకున్నాము. బర్గర్ కింగ్ నుంచి మూడు బర్గర్లు ఆర్డర్ పెట్టుకొని చక్కగా హాట్స్టార్లో అదేంటిది jungle of jungle book movie ఉంటుంది కదా, చిన్నపిల్లలది అండ్ కార్టూన్ మూవీ, అది పెట్టుకొని మంచిగా చూసేసామన్నమాట. ఒక మూవీ థియేటర్ లాగా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇలా బ్రేక్లో ఇది ఆర్డర్ పెట్టుకొని one one and half hour movie ఉన్నట్టుంది అంతే. ఇంకా మూవీని చూసి మంచిగా ఫ్యామిలీతో టైం అయితే ఇలా స్పెండ్ చేసాం సండే రోజు. చెప్పాను కదా ఆ రోజు నేను ఏం పనులు ఎక్కువ ఇంట్లో వంటకు సంబంధించిన చేయలేదు కాబట్టి వీడియో పెద్దగా రికార్డ్ చేసింది కూడా ఏం లేదు. అండ్ ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కూడా నేను వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయాను. అండ్ బ్యాక్గ్రౌండ్లో నేను ఒక టాపిక్ చెప్తాను అని చెప్పాను కదా, ఈరోజు పెద్ద టాపిక్ అయితే ఏమీ లేదండి. సండే వచ్చిందంటే ఫ్యామిలీకి టైం ఇవ్వండి, అదే నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే మనకు దొరికేది ఒక సండే. సో ఆ సండే రోజు హౌస్ వైఫ్స్ కూడా మండే టు సాటర్డే భర్తలతోని పిల్లలతోని పరిగెత్తుతూనే ఉంటాం మన ప్రయాణము. మనకు దొరికే ఈ సండే రోజు మన హస్బెండ్ మన పిల్లలు మనతోనే ఉండాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళతో పాటు ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది, ఫుడ్ని ఎంజాయ్ చేయాలనిపిస్తూ ఉంటుంది, సరదాగా కబుర్లు చెప్పుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో ఇలా సండే రోజు ఫ్యామిలీకి టైం ఇస్తే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో మేము కూడా అలా సండే రోజు ఒక మూవీ చూసి బర్గర్ కింగ్ నుంచి బర్గర్ ఆర్డర్ పెట్టుకొని తినేసాము. అండ్ ఫైనల్లీ ఇక్కడైతే ఒక రెసిపీని షేర్ చేస్తాను కాబట్టి ఈ రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా. మీలో అందరికీ తెలిసే ఉంటుంది. థర్టీ ఫస్ట్ రోజు నేను ఇవన్నీ చేశాను. ఆ రోజు నేను వెజ్ మంచూరియా చేశాను అండ్ క్యారెట్ కేక్ చేశాను, ఆ తర్వాత రాగి చాక్లెట్ కేక్ చేశాను, సేమియా సగ్గుబియ్యం పాయసం చేశాను. సో రకరకాల రెసిపీస్ అన్నీ చేశాను. సో ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు క్యాబేజీ తురుముకి ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక రెండు పెద్ద ఆలుగడ్డల్ని తురిమి స్మాష్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఇందులో మూడు టేబుల్ స్పూన్ల చొప్పున కార్న్ఫ్లోర్ అండ్ మైదా వేసుకోవాలి. సో మైదా ఇష్టం లేదు అనుకుంటే బియ్యం పిండి వేసుకోవచ్చు. After long back veg Manchuria చేశాను. ప్రీవియస్లీ ఒకసారి కూడా థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు వెజ్ మంచూరియా చేసినట్టు గుర్తు. సో తర్వాత ఇందులోకి కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అండ్ క్యాబేజీ, క్యారెట్ ఇవి తురుముకోవడానికి లిటరల్లీ నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అందులోనే ఇంకా క్యారెట్ కేక్ కూడా చేశాను, దానికి దీనికి.
అండ్ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం చేశాను. అందులో సొరకాయ తురిమేసాను, క్యారెట్ తురిమేసాను, సగ్గుబియ్యం, సేమియా. సో ఇవన్నీ చేసుకొని నాకు చాలా టైం పట్టింది. సో ఇంత చేసినా కూడా ఆ రోజు ఎందుకు సాటిస్ఫైగా తినలేకపోయాము. అండ్ కొంచెం కారం కూడా వేసేసాను. సో ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. నేను చేసిన మిస్టేక్ ఇక్కడ ఏంటంటే ఇంకొంచెం చిన్న బాల్స్ చేయాల్సింది, కొంచెం సైజ్ పెద్దగానే అయింది. సో ఇలా చిన్న చిన్నగా బాల్స్ చేసుకోవాలి. తడి చేతికి కొంచెం తడి కానీ నూనె కానీ అద్దుకొనైనా బాల్స్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్ని బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో లిటరల్లీ అంత ప్రిపరేషన్ అవ్వడానికే నాకు ఆఫ్టర్నూన్ త్రీ అయిందండి థర్టీ ఫస్ట్ రోజు. హౌస్ వైఫ్ ఏముందిలే పని, ఏం చేస్తారులే ఇంట్లోనే ఖాళీగానే ఉంటారులే అని అనుకునే వాళ్ళకి నిజంగా థర్టీ ఫస్ట్ రోజు ఎన్ని పనులు చేశానంటే నేను మార్నింగ్ అంతా వెజ్ బిర్యానీ చేసి పిల్లల్ని స్కూల్ పంపించి, హస్బెండ్ ఆఫీస్ పంపించి, ఇల్లు అంతా క్లీన్ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ లెవెన్ ఓ క్లాక్కే ఆ రోజు రెసిపీస్ అన్నీ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ అయిపోయింది నాకు అన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఒక్కరే కట్ చేసుకోవాలి, ఒక్కరే అన్నీ చేయాలి, సర్దాలి, పెట్టాలి, తోమాలి, కడగాలి, ఇక్కడ ఉన్నాయి అక్కడ పెట్టాలి. ఇన్ని పనులు చేయాలంటే ఎట్లయితే చెప్పండి. సో ఇలా చేసుకున్న వెజ్ మంచూరియా బాల్స్ని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని కడాయిలో వేసేసుకొని వేసుకొని వేయించుకోండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఈ కడాయి నేను మార్కెట్లో తీసుకున్నాను ఎయిటీ రూపీస్. ఈ రోజు నేను షాపింగ్ హాల్లో చూపించిన కడాయి నా ఎంట్రికలు ఇచ్చి తీసుకున్నది. అది దీనికంటే కొంచెం పెద్ద క్వాంటిటీలో వచ్చింది. అండ్ పెద్ద గిన్నె కూడా చాలా బాగుంది. సో అందులో సాంబారు, చేపల పులుసు, చికెన్ బిర్యానీ ఏదైనా చేయొచ్చు, అంత బాగుంది. సో ఇలా వెజ్ మంచూరియా బాల్స్ అన్నీ కూడా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసి వేయించేసి పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత వెజ్ మంచూరియా మరి యొక్క రీప్రాసెస్ కోసము ఏదైతే మనం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకున్నామో అదే ఆయిల్ని మళ్ళీ ఇంకో ప్యాన్లో వేసుకుంటున్నాను. నా ట్రైపాడ్ మూడు ట్రైపాడ్లు కొన్నానండి, రెండు మూడు ఇరిగిపోయాయి. మళ్ళీ ఇంకోటి తీసుకున్నాను, అది నెక్స్ట్ బ్లాగ్లో నేను చూపిస్తాను. సో ఎందుకో నా చేతిలో ట్రైపాడ్ ఉండట్లేదు, ఎందుకంటే నాకు ఇది ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నట్టు, నీ ముఖానికి యూట్యూబ్ సక్సెస్ కాదు, నీ మొఖానికి యూట్యూబ్ యూట్యూబర్ నువ్వు కావు అని చెప్పేసి. అయినా కూడా కింద పడుతూనే ఉన్న ప్రయత్నాలు చేస్తూనే ఉంటానన్నమాట. అదో సరదా నాకు. చూస్తా, ఈ ఒక్క ఇయర్ చూస్తాను. Thirty first December two thousand twenty six వరకు ఛానల్ మానిటైజర్ అయిందా ఓకే, కాకపోతే ఇంకా నేను తర్వాత వీడియోస్ ఏం షార్ట్స్ ఏం పోస్ట్ చేయను. సో ఇక్కడ రీప్రాసెస్ కోసము మళ్ళీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే ఆనియన్స్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి పొడుగు కొంచెం చీలికలు చేసుకున్నాను. వీటినన్నిటిని వేయించుకోవాలి. అల్లం ముక్కలు ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అల్లం ముక్కలు కూడా చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇవి మరీ అంత డీప్ ఫ్రై కావాల్సిన అవసరం ఏం లేదు, అక్కడక్కడ క్రంచీగా ఉంటేనే బాగుంటాయి. వీటన్నిటిని కూడా మంచిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే ఒక టూ మినిట్స్ వేగించుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో వేయించుకున్న ఈ ఆనియన్ మిశ్రమంలోకి సాసెస్ అన్ని వేసుకోవాలి. వెనిగర్, సోయా సాస్, తర్వాత గ్రీన్ చిల్లీ సాస్, కెచప్ ఇవన్నీ వేసుకుంటున్నాను ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున. ఒకటే చేత్తోని కెమెరా పట్టుకొని ఫోన్ పట్టుకొని ఒక చేత్తోని సాసెస్ అన్నీ సోక్ చేస్తుంటే కొంచెము వీడియో అనేది షేక్ అవుతుంది, ఏమనుకోకండి. సో ఇలా అన్నీ వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకొని మళ్ళీ హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ సాసెస్లో సాల్ట్ ఉంటుంది. సో మనం ఈ రీప్రాసెస్ వెజ్ మంచూరియా చేసే దాంట్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము. సో కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. ఎందుకంటే సాసెస్లో సాల్ట్ మళ్ళీ మనం వేసే సాల్ట్ ఎక్కువైపోతే అంత టేస్టీగా ఉండదు. సో నాకైతే ఇంకా కొంచెం సాల్ట్ తక్కువనే అయిందని చెప్పాలి. అండ్ ఇందులో కూడా కొంచెం పెప్పర్ పౌడర్ అండ్ కొంచెము సాల్ట్ అయితే వేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వెజ్ మంచూరియా బాల్స్ అన్నీ వేసుకోవాలి. ఈ veg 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 Manchuria book ముక్కలు అనేవి కొంచెము పెద్ద సైజులో అయ్యేసరికి కొంచెం అక్కడక్కడ ఉడకనట్టుగా అనిపించింది నాకైతే. కానీ మిగతా అంత టేస్ట్ సాసుది అంత టేస్ట్ కూడా బాగుంది. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపేసి ఆ మిశ్రమం వేసాను. ఇక్కడ ఇంకో మిశ్రమం నేను ఏం చేశానంటే ఫస్ట్ కార్న్ఫ్లోర్ వాటర్ వేసి అది కొంచెం మరుగుతున్నప్పుడు వెజ్ మంచూరియా బాల్స్ వేసి ఆ సాసెస్ ఆ కార్న్ఫ్లోర్ అంతా కూడా వెజ్ మంచూరియా బాల్స్కి పట్టేయాలి. కానీ నేనేం చేశాను, వెజ్ మంచూరియా బాల్స్ వేసినాక మళ్ళీ కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసాను. అక్కడ ఒక చిన్న మిస్టేక్ అయ్యింది. సో అందుకని నేను మరి కొంచెం వాటర్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనిచ్చాను. సో ఫైనల్లీ కొంచెం గార్నిషర్ కోసము ఇది ఉల్లికాడలు అలాగే కొత్తిమీర తరుగు వేసుకొని గార్నిషర్ చేశాను. కానీ జ్యూసీగా బాగా వచ్చింది. అక్కడక్కడ ఒక్కొక్క ముక్క కొంచెం లోపల పచ్చిగా అనిపించింది కానీ అన్ని ముక్కలు కాదు. అపార్ట్ ఫ్రమ్ that మిగతా అంతా కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఈ మాత్రానికి రెండు మూడు వందలు పెట్టి వెజ్ మంచూరియా ఆర్డర్ పెట్టుకుంటామే బయట నుంచి అనిపిస్తుంది అప్పుడప్పుడు. బట్ ఇదంతా చేయాలంటే ఓపిక ఉండదు, అదే బెటర్లే అని చెప్పి ఆర్డర్ పెట్టుకుంటాము. సో చాలా ఎప్పుడైనా ఇంట్లో ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు చేసి పెట్టండి, బాగుంటుంది. సో అది థర్టీ ఫస్ట్ రోజు చేసిన రెసిపీని ఈ వ్లాగ్లో షేర్ చేశాను. అని చెప్పాను కదా ఇంకా సండే రోజు ఏం పనులు చేయలేదని. ఏం పనులు చేయకపోతే చేతులు గులుగులా పడతాయి కదా. ఇంకా నెక్స్ట్ వీక్ సంక్రాంతి దసరా సారీ సంక్రాంతి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా సదురుదామని చెప్పి పెట్టుకుంటున్నాను.
బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా ఫస్ట్ బెడ్రూమ్లో ఒక పది షెల్ఫ్లు ఉంటాయండి. సో పది షెల్ఫ్లా తొమ్మిది షెల్ఫ్లు ఉంటాయి. ఒక ఫోర్ షెల్ఫ్లు అయితే సదిరేసాను. మిగతా ఫైవ్ షెల్ఫ్లు మ్యాక్సిమం నా బట్టలే ఉంటాయి అన్నీ. కాబట్టి అది మళ్ళీ మండే ట్యూస్డే కొంచెం కొంచెం సదిరేసాను అనమాట. సో ఇంకా ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి కొంచెం సదిరేసాను. ఎంత చదివినా ఒక రెండు మూడు రోజులే మంచిగా ఉంటాయి. ఈ తర్వాత మళ్ళీ ఎట్లా పడితే అట్లా తీస్తారు, ఎట్లా పడితే అట్లా ముట్టుకుంటారు, తీస్తారు, అంతా దాని యొక్క మడత అంతా తీసేస్తారు. ఎప్పుడు బట్టలు చదివినా కూడా ఒక కుప్ప బట్టలు బయటకైతే వస్తాయి. ఏ వేసుకోలేనివి, చిన్నగా అయినాయి, చినిగినాయి. దాదాపుగా చిన్నగా బట్టలు నేను ఎప్పుడు ఉంచను, కానీ వేసుకోకుండా వదిలేస్తాం కదా, ఆ బట్టలన్నీ కూడా మళ్ళీ ప్యాక్ చేసి పక్కన పెట్టాను ఎవరికైనా ఇద్దామని. తర్వాత నైట్ డిన్నర్లోకి ఆల్రెడీ షార్ట్ మీరు చూసే ఉంటారు, స్పెషల్ చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. సో మా వారు ఏమన్నారంటే మధ్యాహ్నం కూడా మనం తినలేదు కదా ఎక్కువ ఏమి, సో పాప కూడా ఆకలేస్తుంది, కొంచెం పెద్దదే పెడతాను అన్నారు. నేనేమో చిన్నది పెట్టు సరిపోతుంది అంటే నా మాట వినలేదు. పెద్దది పెట్టేసరికి అన్నం కొంచెం వేస్ట్ అయిపోయింది. ఇన్ని పైసలు పెట్టి కొనుక్కుంటామే, అన్నం వేస్ట్ చేస్తున్నామే అనిపిస్తుంది. పోనీ తెలిసిన వాళ్ళ ఎవరికైనా ఇద్దాము అని అంటే మిగిలింది తీసుకుని ఇచ్చారని ఫీల్ అవుతారేమో అని చెప్పి ఎవరికి ఇవ్వబుద్ధి కాదు. సో ఇంకా తిన్న కాడికి తినేసి మిగతాదంతా తీసేసాను. నాకు కొంచెం కాఫ్ ఎక్కువగా ఉండడం వల్ల గొంతు గరగర అని అనిపిస్తుంది. నా వీడియోస్ ఎవరు చూస్తారులేండి, అంత సీన్ ఏం లేదు, నా వీడియోస్ నేనే చూసుకుంటాను. So that's the vlog of Sunday. So ఇలా తినేసి అండ్ కూరగాయలన్నీ కూడా మళ్ళీ మండే రోజుకి కట్ చేసి పెట్టేశాను. మండే మనలో దోసకాయ టమాటా అలాగే గోధుమ రవ్వ ఉప్మా. నేనైతే సోమవారం ఫాస్టింగ్ కాబట్టి వీళ్ళిద్దరి కోసం అని చెప్పేసి కట్ చేసి పెట్టేశాను. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ సండే వ్లాగ్ కనుక నచ్చితే please like and subscribe. And veg Manchurian ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియో షార్ట్తో మళ్ళీ కలుస్తాను. ఫ్యామిలీతో టైంని, ఇయర్ని అన్నిటినీ మంచిగా స్పెండ్ చేయండి. బాయ్.